యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఆరవ వచనంలో ఆ,
యేసు, నా సమయం ఇంకను రాలేదు, మీ సమయం ఎల్లప్పుడూ సిద్ధముగానే ఉన్నది.
ఆ, ఆ, చాలు. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, నా సమయం ఇంకనూ రాలేదు. యేసుక్రీస్తు ప్రభువా, నా సమయం ఇంకనూ రాలేదు. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం అయితే మహోన్నతుడ, సర్వశక్తిమంతుడ, ఉదయకాల సమయంలో శిలువ ధ్యానం చేస్తూ ఉండగా ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు నా సమయం ఇంకనూ రాలేదని తన సోదరులు చెప్పి ఉన్నారు. ప్రభు, ఆ మాట మీద మేము ధ్యానం చేస్తూ ఉండగా నీ పరిశుద్ధాత్మ నడిపింపును దయచేయండి. వినుచున్న ప్రతి బిడ్డకును తండ్రి చెప్పుచున్న నాకును మీ ఆత్మాభిషేకం దయచేసి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రము. యేసు ప్రభు వారు తన శిష్యు తన సోదరులతో అంటున్న మాట, తన సోదరులు ప్రభువును ఒత్తిడి చేస్తున్నారు. నువ్వు యూదయ వెళ్ళొచ్చు కదా, యూదయ దేశం వెళ్ళి నువ్వు చేసే అద్భుతాలు సూచక్రియలు నీ పనులన్నీ అక్కడ చేయవచ్చు కదా, మాతో ఎందుకు చేస్తున్నావు, నువ్వు ఈ స్థలాన్ని విడిచిపెట్టి వెళ్ళని వాళ్ళ సోదరులు ఒత్తిడి చేస్తూ ఉన్నారు ప్రభు వారిని. ఒత్తిడి చేసేటప్పుడు ప్రభు అంటున్నాడు, పర్ణశాలల పండుగ సమయం అది, మీరు వెళ్ళండి, మీ సమయం అయితే వచ్చేసింది కానీ నా సమయము రాలేదు, నేను వెళ్ళవలసిన సమయము ఇంకా రాలేదు. ప్రభు వారి మాట ఎందుకంటున్నారు, నేను వెళ్ళవలసిన సమయం ఇంకా రాలేదు. తొమ్మిదో వచనంలో నా సమయం ఇంకనూ పరిపూర్ణము కాలేదు, నా సమయం ఆరులోనేమో నా సమయం రాలేదు, నా సమయం ఇంకనూ రాలేదు, ఏడులోనేమో నా తొమ్మిదిలోనే నా సమయం ఇంకనూ పరిపూర్ణం కాలేదని ప్రభు వారు అంటున్నారు. ఎందుకు సమయం ఇంకనూ రాలేదు? నా సమయం ఇంకనూ రాలేదనే మాట ఇక్కడే కాదు, ఇంకొక చోట కూడా వాడబడింది. యోహాను సువార్త రెండవ అధ్యాయంలో నాలుగవ వచనంలో నా సమయం ఇంకనూ రాలేదని అక్కడ తల్లి వచ్చి
యేసు
యేసు
ఆ ఆ ఉమ్, ఆ ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, దేవుడు ఏదైనా ఒక కార్యము చేయాలి అని తలస్తే, ఏదైనా ఒక కార్యము చేయాలి అని ఒక ప్రణాళిక కానీ నిశ్చయము నిర్ణయం చేస్తే తన సమయం కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు.
ఆమెతో, అమ్మ, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను.
ఈ సమయానికి చేయాలని మనము మన పని కావాలని ఎలాగ ఎదురు చూస్తామో, దేవుడు కూడా తాను చేయాలనుకున్న పని చేయటానికి మొదలు పెట్టడానికి ఒక సమయము తాను ఏర్పాటు చేసిన సమయం కొరకు చూస్తూ ఉంటారు. కానా వివాహ విషయాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులు అక్కడ పిలువగా అక్కడ ద్రాక్షారసం అయిపోయినప్పుడు తల్లి ఆయన యొద్దకు వచ్చి, అయ్యా ద్రాక్షారసం అయిపోయిందని చెప్పినప్పుడు, అమ్మ నాతో నీకేం పని, నా సమయం ఇంకనూ రాలేదు. ఏం మొదలు పెట్టడానికి ఆయన సమయం రాలేదన్నారు? ఏం మొదలు పెట్టడానికంటే నీటిని ద్రాక్షారసంగా మార్చటానికి సమయం రాలేదు. ద్రాక్షారసం అయిపోయింది, ద్రాక్షారసం చేయాలా, ద్రాక్షారసం చేయడానికి సమయం కావాలా? కానీ అక్కడ ఏం చేయాలా? ద్రాక్షారసం ఎలా చేస్తారో, ద్రాక్షారసం పిండి చేస్తారా? కాదు, అక్కడ నీటిని ద్రాక్షరసంగా చేయబోతున్నాడు ప్రభు. ఇదే పాత నిబంధన గ్రంథంలో కూడా తన ప్రజలైన ఇశ్రాయేలుకు దేవుడు ఒక ప్రణాళికను నిశ్చయించి పెట్టారు. ఒక ప్రణాళికను నిశ్చయించి పెట్టారు. అదేమిటయ్యా అంటే అది కూడా నీటితో ప్రారంభమైన పని. ఇక్కడ నీటితోనే ద్రాక్షారసం చేయబోతున్నాడు, అక్కడ నీటితోనే తన పనిని ప్రారంభించబోతున్నాడు దేవుడు. పాత నిబంధన నిర్గమకాండము ఏడవ అధ్యాయము నిర్గమకాండము ఏడవ అధ్యాయం ఇరవై వచనంలో ఒక మాట చూడండి.
యెహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహరోనులు చేసిరి.
ఉమ్. ఆ.
అతడు ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్ళన్నీయు రక్తముగా మార్చబడెను.
ఆ. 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 ఉమ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు తన ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వంలోని విడుదల కలుగు చేయాలని ఒక ప్రణాళిక సంకల్పించాడు దేవుడు. ఆ సంకల్పము ఎలాగ మొదలైందయ్యా అంటే, ఐగుప్తీయులు ఏ నైలు నది నీరు నీటిని చూసుకుని అతిశయపడుతూ ఉంటారో, ఏ ఏ నైలు నది నీటిలో ఐగుప్తీయులకు పుట్టిన మగ పిల్లల్ని చంపి మొసళ్లకు ఆహారముగా వేయమంటారో, అతిశయ కారణమైన ఆ నైలు నది నీటిని మోషే అహరోనుల ద్వారా కర్రతో కొట్టించగా నైలు నది నీరు రక్తముగా మారింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అది ఇశ్రాయేలీలకేమో ఆశ్చర్యం, మహా అద్భుత కార్యము. అది ఐగుప్తీయులకేమో ఒక తెగులు, ఒక తెగులు. పది రకాలైన తెగుళ్ళు. మొదటి తెగులుతో దేవుడు తన కార్యం ప్రారంభించాడు. మొదటి తెగులు నీటితోనే ప్రారంభించారు. నీటిని రక్తముగా మార్చాడు. అక్కడ పాత నిబంధనలో ఇశ్రాయేలీల ప్రయాణము నీరు రక్తముగా మారి ప్రయాణం మొదలైంది. గొర్రెపిల్ల రక్తముతో, ప్రియ సంగమ, గొర్రెపిల్ల రక్తముతో అది పూర్తి విమోచన జరిగింది. నీటిని రక్తముగా మార్చి వారి ప్రయాణము మొదలుపెట్టారు. అంటే తెగుళ్ళకి ప్రారంభం మొదలుపెట్టారు. గొర్రెపిల్ల రక్తముతో ఆ ప్రయాణం ముగింపు పలికించారు. గొర్రెపిల్ల రక్తంతో ప్రయాణం ముగింపు పలికించారు. అది ఏమైందయ్యా అంటే ఇశ్రాయేలీలకు వారి జీవితంలో అద్భుత కార్యం జరిగింది. ఆ తెగులు వారికి రాలేదు. ఏ అతిశయ కారణమైన నీటిని రక్తంగా మారిస్తే ఆ రక్తపు నీరు వారు ఎర్ర ఎర్రగా మార్చగా ఆ రక్తంతో నీరు వారు త్రాగలేకపోయారు. ఇదే ఇక్కడ నూతన నిబంధనలోకి వచ్చేటప్పటికి అక్కడ పాత నిబంధనలో దేవుడు నీటిని రక్తముగా మార్చి తన క్రియను ప్రారంభించాడు. నూతన నిబంధనలోకి వచ్చేటప్పటికి కానా వివాహంలో యేసుక్రీస్తు ప్రభువారు తాను పరిచర్య ప్రారంభించాడు. అక్కడేమో వారి వారి ప్రయాణ ప్రారంభమైంది. ఇక్కడేమో పరిచర్య, ఆయన భూలోకానికి వచ్చి తన పరిచర్య ముప్పై మూడు ముప్పై సంవత్సరాల జీవితంలో బాప్తిసం తీసుకొని పరిచర్య ప్రారంభించారు. పరిచర్య ప్రారంభంలోనే మొదటి సూచక క్రియ, ప్రభువారు చేసిన మొదటి సూచక క్రియ నీటిని రక్తముగా మార్చుట, నీటిని ద్రాక్షరసముగా మార్చుట. ప్రియ సంగమా, నీటిని ద్రాక్షరసముగా ప్రభువారు మార్చి ఉన్నారు. మార్చటానికి నీరే అక్కడ ద్రాక్షరసం అయిపోయింది. తల్లి వచ్చి అడిగితమ్మా, నా సమయం ఇంకనూ రాలేదు. ఎందుకు రాలే సమయం? ప్రభువారు ఎందుకు సమయం రాలేదంటున్నారు? ద్రాక్షరసం అక్కడేమన్నా ఏది కలిపి చేసేది లేదు. అక్కడున్న రాతి బాణంలో నీటిని నింపండి అన్నారు. ఆ ఆరు రాతి బాణాల నిండా నీటిని నింపగా ముంచి తీసుకువెళ్ళండి అన్నారు. దానిలో ఏం కలపరు, అంచులు మటుకు నింపారు అన్నారు. దానిలో ఏమి కూడా ఏ ఏ ఎటువంటి ఎటువంటి పదార్థము కూడా దానిలో కలపల. ఆ ఆరు రాతి బాణలు ఆరు రాతి బాణలు మానవ జీవితానికి, మానవ హృదయానికి సాదృశ్యమై అది కదలకుండా అక్కడే ఉన్నాయి రాతి బాణలు. కానీ రాతి బాణాల నిండా నీటిని నింపారు. ఆ రాతి బాణాల నిండా నీటిని నింపారు. ఆ నింపిన నీటిని ముంచి తీసుకుపోండి అన్నాడు ప్రధాన యాజకుడు. ముంచి తీస్తే ఏమీ చేయలే, మాట మాత్రమే, నింపండి అన్నాడు ప్రభు. మనం కూడా రాతి బాణాల వంటి వారము, కదలని వారము, మార్పు లేని వారము. మన హృదయము దేవుని వాక్యముతో, దేవుని ఆత్మతో నింపబడాల. పాత నిబంధనలో నీటిని రక్తముగా మార్చారు. నూతన నిబంధనలో నీటిని ద్రాక్షారసముగా మార్చారు. నీటిని ద్రాక్షారసంగా మార్చారు. అంతేకాదు, ద్రాక్షారసంగా మార్చినట్టు మోషే ఏం చేశాడంటే కొట్టాడు. అక్కడ నీటిని కర్ర చూపించి నీటిని నీటిని చూపించాడు అనమాట. అది రక్తమైంది. కానీ యేసు ప్రభు ఏమీ చూపించలే, ఏమి చూపించలే. ఆ రాతి బాణలు చూపించ, అక్కడున్న రాతి బాణలు, ఇక్కడున్న అక్కడున్న రాతి బాణలు, అక్కడున్న రాతి బాణలో నీళ్లను నింపుడు అన్నాడు. ఏ కార్యం చేసినా నీటితో ప్రారంభిస్తున్నాడు. ఆది యందు భూమి దేవుడు భూమి ఆకాశములో సృజించను, భూమి నిరాకారముగా శూన్యముగా ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లలాడుచుండెను. నీటితో ప్రారంభించాడు దేవుడు. సృష్టిలో కూడా నీటి మీద దేవుని ఆత్మ అలలాడింది. మోషే కాలంలో నీటి మీద నీరు రక్తముగా మార్చబడింది. యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య నీరు నీరు ద్రాక్ష రసముగా మార్చబడింది. అక్కడ రుచి మారిపోయింది, అక్కడ వాసన మారిపోయింది, అక్కడ రంగు మారిపోయింది, అక్కడ సంతోషము కలిగింది, అక్కడ సంతోషం కలిగింది. ఇక్కడ ప్రభువారు లేవీయకాండం ఒకసారి చూడండి. లేవీయకాండము పదిహేడవ అధ్యాయము పది పన్నెండు వచనాలు.
మరియు ఇశ్రాయేలుల కుటుంబములలోనేమి, మీలో నివసించు పరదేశులలోనేమి ఒకడు దేని రక్తము దేని రక్తమును తినినను రక్తము తినిన వానికి నేను విముఖుడనై జనులలో నుండి వాని కొట్టివేయుదును.
ఆ ఆ ఉమ్ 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 ఆ ఎవరైనా ఇశ్రాయేల్లోనే కానీ ఎవరైనా ఒక జీవిని లేదా ఒక ప్రాణిని చంపి రక్తము తింటే వానిని కొట్టివేస్తాను.
రక్
ఎవడైతే రక్తము తింటారో వాని కుటుంబము వాని వంశము ఏది కూడా లేకుండా కొట్టివేస్తాను అంటున్నాడు ప్రభువారు. రక్తము తినకూడదు, రక్తము నేలన ఒలికించాలి, రక్తములో ప్రాణం ఉంటది. గమనించండి, అక్కడ నీరు శుద్ధీకరణకు గుర్తు, అక్కడ రక్తము విమోచనకు గుర్తు, ఇక్కడ నీరు శుద్ధీకరణకు గుర్తు, ఇక్కడ ద్రాక్షారసము ప్రభువు రక్తమునకు సాదృశ్యము. ప్రియ సంగమా, ప్రభువు ఏం చేస్తున్నాడంటే గిన్నె పట్టుకున్నాడు, గిన్నె పట్టుకున్నాడు. గిన్నె పట్టుకొని ఇది నా రక్తము, ఆయన రక్తములో పాపము లేదు, ఆయన రక్తములో పాపము లేదు. పరిశుద్ధ రక్తం ఆయన రక్తము. మన రక్తములో పాపం ఉంది. మన పాప రక్తాన్ని శుద్ధి చేయడానికి పరిశుద్ధ రక్తము బలియాగముగా పారబోయవలసింది, బలియాగముగా సమర్పించవలసిన అవసరం ఉంది. అందుకే ప్రభు అంటారమ్మా, నా సమయము ఇంకను రాలేదు. ఇంకా ఆయన పరిచర్య ప్రారంభం కదా, ఇంకా మూడు సంవత్సరాల పైన సమయం ఉంది. వెంటనే నేను చేస్తే పట్టబడాలా, వెంటనే నేను చేస్తే పట్టబడాలి. అందుకే సోదరులు, నువ్వు వెళ్ళు, పర్ణశాలల పండుగ వెళ్ళొచ్చు, నువ్వు రహస్యంగా ఎందుకు కార్యాలు చేస్తున్నావు అంటే నా సమయం రాలేదు, నా సమయం రాలేదు. ఆయన సమయం వస్తే ఇదే ఏడో అధ్యాయము, ఇదే ఏడో అధ్యాయము ఆ గడియ వచ్చినందున ఉంటది చూడండి. నా సమయం ఇంకను పరిపూర్ణము కాలేదు, మీరు పండుగకు వెళ్ళుడి. తొమ్మిదో వచనం.
మీరు పండుగకు వెళ్ళుడి, నా సమయం నా సమయం ఇంకను పరిపూర్ణము కాలేదు గనుక నేను ఈ పండుగకు ఇప్పుడే వెళ్ళనని వారితో చెప్పెను.
ఆ ఆ చాలు ప్రియ సంగమ, నా సమయం ఇంకనూ కాలేదు కాబట్టి నేను ఇప్పుడే వెళ్ళను. ప్రియ సంగమ, ప్రభువు ఎందుకు ద్రాక్షారస ద్రాక్షారసాన్ని పట్టుకొని నా రక్తం అయ్యా అన్నారంటే, ఇంకదే లాస్ట్. ద్రాక్షారసాన్ని రక్తముగా చూపించి నేను పట్టబడతాను, నేను చనిపోతాను, నేను సమాధి చేయబడతాను, నేను తిరిగి లేస్తాను, నా సంఘము కట్టబడిద్ది. తర్వాత మీరు చేయవలసిన పని ఏమిటంటే నా శరీరము నా రక్తమును మీరు తీసుకోవాలా. నా రక్తము ద్రాక్షారసము, నా రక్తము ద్రాక్షారసము. పాత నిబంధనలో నీరు రక్తముగా మార్చాడు, నూతన నిబంధన పరిచర్యలో నీరు ద్రాక్షారసముగా మార్చాడు. ప్రభు పట్టబడేటప్పుడు ద్రాక్షారసము రక్తముగా మార్చాడు. ద్రాక్షారసము రక్తముగా మార్చి వారికి ఇచ్చి మీరు పంచుకొని త్రాగుడి అని చెప్పాడు. మీరు పంచుకొని త్రాగుడి అని చెప్పాడు. కానీ ప్రభు వారు ఏం చేస్తారంటే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం చూడండి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం.
చేదు కలిపిన ద్రాక్షారసమును ఆయనకు త్రాగనిచ్చిరి గాని ఆయన దానిని రుచి చూచి త్రాగనొల్లకపోయెను.
ఆ ఆ ఆ ఆ ప్రియ సంగమా, ప్రభువారు ఇంకా ద్రాక్షారసం రక్తంగా మార్చి మనకిచ్చారు. మనం బల్ల తీసుకునేటప్పుడు అది రక్తమే, కానీ ద్రాక్షారసం రూపంలో మనం తీసుకుంటున్నాం. ద్రాక్షారసం రక్తముగా ప్రభు సన్నిధానంలో మనం పుచ్చుకున్నప్పుడు మార్చబడుతుంది. ఎందుకంటే మనం జీవించినంత కాలము పాప రక్తము మనలో ఏలుబడి చేస్తుంది కాబట్టి మన పాప రక్తాన్ని శుద్ధీకరణ చేయడానికి పరిశుద్ధమైన రక్తమును ఆయన మనకు మన కొరకు అర్పించి మన తన బిడ్డలుగా చేసుకుని మీరును పరిశుద్ధులై ఉండుడని చెప్పాడు. ప్రభు పరిశుద్ధుడు కనుక పరిశుద్ధులుగా ఉండుట కొరకు తన రక్తాన్ని ఇచ్చారు. శిలువ మీద ఉన్నప్పుడు ఆయన చేదును చేదు కలిపిన ద్రాక్ష రసాన్ని ఆయనకు ఇస్తే ఆయన తీసుకొని అది తీసుకొనుటకు ఇష్టపడలేదు. ఎందుకు చేదు కలిపిన ద్రాక్ష రసం ప్రభుకు ఇచ్చారంటే లేఖన నెరవేర్పు జరగాలి కదా. లేఖన నెరవేర్పు జరగాలి. కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటవ వచనంలో ఉంటుంది. అరవై తొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటవ వచనంలో ఉంటది.
చేదును నాకు ఆ
చే- వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
ఆ ఆ ఆ ప్రవచన నెరవేర్పు జరిగింది. వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. చిరక ముంచి బోళము కలిపిన ద్రాక్షారసము ప్రభువునకు ఇచ్చుటకు వారు ఇష్టపడగా, అది చేదు, బోళము చేదు, చేదు కలిపిన ద్రాక్షారసము ప్రభువునకు నొప్పులు తగ్గడానికి, నొప్పులు లేకుండా ఉండడానికి ఇష్టపడగా, దేవుడు నొప్పులతో ఎరిగి శిలువ మరణం పొందాలి, నొప్పులు లేకుండా మత్తుగా పడుకొని శిలువ మరణం పొందటం కాదు. కాబట్టి ఆ ద్రాక్షారసం తీసుకోవడానికి ప్రభు ఇష్టపడలేదు. ఆ ఆ ప్రవచన నెరవేర్పు జరిగింది. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, మనం ఎలాగున్నాము? మన ప్రణాళిక, దేవుడు ఒక ప్రణాళిక వేశాడు ఇశ్రాయేల్ని నడిపించడానికి. మొదటి తెగులుతో ఆ ప్రణాళిక ప్రారంభమైంది. గొర్రెపిల్ల రక్తముతో ప్రణాళిక ముగించింది. వారు వచ్చేసారు. యేసుక్రీస్తు ప్రభు వారు తన పరిచర్య ప్రారంభ ప్రణాళిక నీటిని ద్రాక్షరసముగా మార్చి ప్రారంభించారు. తల్లి చేయమన్నప్పుడు సమయం రాలేదని అరగని వెంటనే ప్రభు వచ్చేశారు. అయినప్పటికీ ఆయన చేయవలసిన సమయము ఆ సమయము కాదు. ఆయన చేయవలసిన సమయము తాను పట్టబడే రాత్రి, పస్కా ముందు రోజు, అంటే పస్కా స్టార్ట్ అయింది, పస్కా విందులో, గొర్రెపిల్ల విందులో ద్రాక్ష రసాన్ని పంచుచూ ఉన్నాడు. ప్రియ సంగమా, అక్కడేమో ఆలస్యమైంది పది తెగుళ్ళు వచ్చేటప్పటికి, కానీ ఇక్కడేమో రెండు ఒకసారి పస్కా విందు జరుగుతూ ఉంది, అంటే గొర్రెపిల్ల విందు జరుగుతూ ఉన్నది, ద్రాక్ష రసము రక్తముగా మార్చబడుతుంది. రెండు ఒకే గడియలో. ఆ గడియ వచ్చినప్పుడు లూకా సువార్త చూడండి, ఇరవై రెండవ అధ్యాయం ఒకసారి. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం పదిహేడు పదిహేడు చదివిన చదివిన లేఖన భాగం.
ఆయన గిన్నె ఎత్తుకొని కృత కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరు దీనిని తీసుకొని మీలో పంచుకొనుడి.
ఆ ఆ ఆ ఆ మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం కూడా చూడండి. మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం.
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన రక్తం వలనైన కొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీన్ని చేయుడని చెప్పెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ప్రియ సంగమా, దేవుని బిడ్డ, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీన్ని చేయడని చెప్పారు ప్రభువారు. ఇరవై రెండో అధ్యాయంలో కూడా ఉంది కదా, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో కూడా, ఆ ఇరవై రెండవ అధ్యాయము ఆ గడి పద పద్నాలుగు వచనంలో ఉంటది.
ఆ గడియ
ఆ గడియ
ఆ గడియ
వచ్చినప్పుడు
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 ఆ చాలు ప్రియ సంగమా, ఆ గడియ వచ్చినప్పుడు, ఆ గడియ వచ్చినప్పుడు, ఏ గడియ? నా సమయం ఇంకనూ రాలేదమ్మా అన్నారు కదా, ఆ సమయం ఇప్పుడు వచ్చేసింది.
ప్రభువు ద్రాక్షరసం చేయమన్న సమయం రాకపోతే ఆ సమయం ఇప్పుడు వచ్చింది. ఆ గడియ వచ్చినప్పుడు ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుతున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. అదే ప-, పద్దెనిమిదవ వచనం, లేక మీదట దేవుని రాజ్యం వచ్చే వరకు నేను ద్రాక్ష రసము తాగనని మీతో చెప్పుచున్నాను. శిలువ మీద అందుకనే చేదు కలిపిన ద్రాక్ష రసం ఇస్తే ప్రభు తాగుటకు ఇష్టపడలేదు. ఇంకా తాగను నేనని చెప్పారు కదా, దేవుని రాజ్యం వచ్చే వరకు ఇంకా నేను పుచ్చుకొనను ద్రాక్ష రసము. అక్కడ పుచ్చుకుంటే వాక్యము నెరవేరదు, మాట నెరవేరదు, పుచ్చుకొనలేదు. ఇక్కడేమో ప్రభు ఇదిగో నా రక్తము అని ద్రాక్ష రసాన్ని చూపిస్తున్నారు. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే చేదును ఆహారంగా ఇచ్చారు. అది ప-, ప-, పాత నిబంధన ప్రవచన, కీర్తన గ్రంథ ప్రవచన నెరవేర్పు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ఆయన చేదును ఎందుకు తీసుకోలేదు అంటే ఆయన తీసుకునే చేదు వేరుగా ఉన్నది. ఆ చేదు ఏమిటంటే సర్వ మానవాళి పాపం అనే చేదు. సర్వ మానవాళి పాపం అనే చేదు. మనం అనేక రకాలైన పలు సమస్యలు, పలు చిక్కుల్లో, పలు వేదనలో, పలు బాధల్లో, కష్టాలు, కన్నీళ్ళలో పడుతూ ఉంటాము. అవి ఊబి లాంటి చేదు, తీరని చేదు. ఆ చేదును ఆయన తీసుకొని ఆయనలో ఉన్న పరిశుద్ధత, ఆయనలో ఉన్న స్వస్థత, ఆయనలో ఉన్న ఆరోగ్యము, ఆయనలో ఉన్న ఐశ్వర్యము సకలము మనకు అనుగ్రహించి ఆయన సిలువకు రిక్తునిగా అప్పగించబడ్డాడు. ముఖ్యంగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే నీకు నీరే తెలుసు. నీటిని ప్రభు శత్రువుకు రక్తంగా మార్చాడు. మనకు నీరే తెలుసు, అతిథులకు ద్రాక్షారసంగా ఇచ్చాడు ప్రభు. మనకు ద్రాక్షారసమే తెలుసు, కానీ మారు మనసు పొందిన మానవాళికి అది రక్తముగా ఉన్నది, ప్రభు రక్తముగా ఉన్నది, చిందించబడుతున్న నూతన నిబంధన రక్తముగా ఉన్నది. ఆ రక్తంతో నీటితో నీవు కడగబడాలి. ఆ రక్తముతో నీవు నిత్య జీవంలో ప్రవేశించబడాలి. అది పుచ్చుకుంటేనే ఎల్లప్పుడూ మనం క్రీస్తులో జీవిస్తూ ఉన్నట్టు, పరిశుద్ధత కలిగి జీవిస్తూ ఉన్నట్టు. అది ఇంకొక మాట తల్లితే అంటే నా సం-, యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఆరు వచనం చూడండి ఒకసారి. పంతొమ్మిది ఇరవై ఆరు. ఆ, ఆ,
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
ఆ, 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 ఆ,
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఆ, ఆ. చాలు ప్రియ సంగమా, మనం ఆత్మీయంగా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రభువు చనిపోయే సమయం రాలేదు, ప్రభువు ద్రాక్షారసం చేసే సమయం రాలేదు, ప్రభువు తల్లిని అప్పగించే సమయం రాలేదు. ద్రాక్షారసము ఎప్పుడైతే ఎత్తి పడతాడో సిలువకు అప్పజెప్పబడతాడు. ద్రాక్షారసం ఎప్పుడైతే పుచ్చుకోవడానికి ఇష్టపడడో ప్రాణాన్ని అప్పచెప్తాడు. ఎప్పుడైతే సమయం వచ్చిందో ఆ సమయాన తాను వెళ్ళే గడియ వచ్చిందని ఎరిగి తన తల్లిని కూడా వేరే శిష్యునికి అప్పచెప్తాడు.
అమ్మ నన్ను ద్రాక్షరసం చేయమంటున్నావు కదా, నేను నిన్ను అప్పగించే సమయం ఇంకా రాలేదమ్మా. నేను నిన్ను శిష్యునికి అప్పగించంటే నిన్ను విడిచి వెళ్ళే సమయము, నిన్ను నీ నీ నువ్వు నువ్వు నాకు దూరమయ్యే సమయము, నువ్వు నాకు దూరమయ్యే సమయం రాలేదమ్మా. నేను నిన్ను అప్పగించే సమయము, అప్పగించే బాధ్యత ఇంకా రాలేదమ్మా. ఆ సమయం వస్తే నేను కార్యం చేస్తాను, నాతో నీకేమి పని ప్రభు వారు అన్నారు. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, జీవిత పరమార్థం ఏమిటంటే ఎన్నో సమస్యల్లో ఉంటున్నాం. వివాహాలు కాలేదని, వయసు దాటిపోతుందని, జ ఉద్యోగాలు రాలేదని, ఏజ్ అయిపోతుందని, స్థిరపడలేదని, అవి కావాలి ఇవి కావాలని ఎన్నో సమస్యలు మనం కొట్టుమిట్టాడుతూ ఉన్నాం.
ఆ తమలపాకు తీసుకున్న తలకాయ కొడుతుంది.
యజమాని ఇంటిలో వివాహంలో ద్రాక్ష రసం అయిపోయిందంటే అది వానికి సమస్యే. నలభై సంవత్సరాలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో ఉంటే విడుదల లేకపోవడం అది వాళ్ళకి సమస్యే. కానీ ప్రభువారు ప్రతి సమస్యకు ఆ స్థి మనం ఏ స్థితిలో ఉన్నామో మన స్థితిని మారుస్తాడు దేవుడు. మనము మన స్థితిని, మన గతిని, మన పరిస్థితిని మార్చి మనల్ని ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి నడిపించి అద్భుత కార్యాలు మన మన పట్ల చేయుటకు ఒక సమయము, ఒక ప్రణాళిక దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. ఆయన సమయం రావాలి. మనము మనం తిప్పితే గడియారం ముళ్ళు తిరిగిద్ది కానీ కాలం తిరగదు. ఆయన కాలం రావాల. మనకు సహాయం చేసే కాలము, మనకు క్రియ జరిగించే కాలము, ఆ చేసిన పని ముగించే కాలము కూడా ప్రభువు కాలం రావాల. ప్రభువు కాలం వస్తే అన్ని పరిస్థితులు చక్కపరచబడతాయి. ఇక్కడ నీటిని రక్తముగా మార్చాడు మోషే, నీటిని ద్రాక్షరసంగా మార్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. ద్రాక్షరసము రక్తముగా మార్చారు, తల్లిని అప్పగించారు. మన తన బాధ్యతను నెరవేర్చి మనకు రక్షణ ప్రసాదించి మన పాప లోకములోండి మనకు విముక్తినిచ్చి తన రక్తముతో కడిగి ఇది మీరు తీసుకొని అని చెప్పండి అని చెప్పాడు. నిత్యము ఆయన ద్రాక్ష రసము రక్తమును మనం తీసుకుంటామంటే ఆయనలో పాలుభాగస్తులమై ఆయన బిడ్డలుగా జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం దయచేయను గాక. ఆమేన్.